నీ విశ్వాసం ఏమై ఉండాలనంటే నేను మహిమలో ప్రవేశించాలి, ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలి, దేవుని యొద్ద నేను ఉండాలి. దేవుని యొద్ద నేను ఉండటం కోసం ఈ లోకంలో నేను ఏది కోల్పోవడానికైనా, ఏది పోగొట్టుకోవడానికైనా సిద్ధమే. I'm ready to lose everything. సమస్తాన్ని పోగొట్టుకోవడానికైనా నేను సిద్ధమే. కానీ నాకు కావాల్సింది దేవుడు, దేవుడిచ్చే నిత్యత్వం, పరలోకం. అందుకొరకు నేను భక్తి చేస్తా, అందుకొరకు నేను మందిరానికి వెళ్తా. నాకు చివరికి ఆ పరలోకం లేకపోతే, ఆ నిత్యత్వం లేకపోతే నరకానికి వెళ్తాను, త్రోయబడతాను అగ్నిగుండంలో, యుగయుగాలు ఏడుస్తాను అక్కడ. అదొద్దు నాకు, ఆ జీవితం వద్దు నాకు. నేను యుగయుగాలు దేవునితో ఉండాలి, పరలోక రాజ్యంలో ఉండాలి. అందుకొరకు నా దేవుని కలిగి జీవిస్తాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఎవరు హేళన చేసినా, ఎవరు ఎక్కిరించినా, ఎవరు ఎట్లాంటి మాటలు మాట్లాడినా, అపహసించినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా, ఎన్ని అభ్యంతరాలు పెట్టినా, దేవా నువ్వు నాకుంటే చాలయ్యా, ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదయ్యా, నేను నీ కొరకు జీవిస్తాను, నీ మందిరానికి వస్తాను, నీ వాక్యానుసారంగా జీవిస్తాను, నువ్వు చెప్పినట్టుగా బ్రతుకుతాను తండ్రి అని ఆసాపు ఎలాగైతే చివరికి తీర్మానం చేసి దేవుని కొరకు నమ్మకంగా బ్రతకడానికి ఇష్టపడ్డాడో, నువ్వు కూడా నీ శరీరము క్షీణించిన, నీ హృదయము క్షీణించిన నాకు దేవుడే ఆశ్రయదుర్గం, నేను ఆయన్నే ఆశ్రయిస్తాను, ఆయన్నే కలిగి ఉంటాను, ఆయన సన్నిధికే వెళ్తాను, ఆయన వాక్యానుసారంగానే జీవిస్తాను, ఆయన చెప్పినట్టే బ్రతుకుతానని తీర్మానం చేయగలిగితే ఈ లోకంలో నువ్వెప్పుడు మరణించినా పర్వాలేదు, దేవుని రాజ్యంలో ఉంటావు. ఆఖరి.